ప్రపంచ క్రికెట్లో రిచెస్ట్ బోర్డుగా ఉన్న బీసీసీఐ ఇప్పుడు వరుసగా మెగా టోర్నీల ఆతిథ్యం కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. 2023లో వన్డే ప్రపంచ కప్ నిర్వహించిన బీసీసీఐ వచ్చే ఏడాది టీ20 ప్రపంచ కప్ తో పాటు మహిళల వన్డే వరల్డ్ కప్ కూడా హోస్ట్గా చేయబోతుంది. ఇదే క్రమంలో ఇప్పుడు మరో మెగా టోర్నీ ఆతిథ్యంపై కన్నేసింది. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2027 ఫైనల్ను భారత్లో నిర్వహించేందుకు బీసీసీఐ ఆసక్తి చూపిస్తోంది. దీనికోసం బిడ్ దాఖలు చేసేందుకు రెడీ అవుతున్నట్లు సమాచారం. ఇప్పటి వరకు రెండు ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్ తో పాటు వచ్చే నెలలో జరగనున్న మూడో ఫైనల్ కూడా ఇంగ్లాండ్లోనే జరుగుతోంది. కానీ నాలుగో ఫైనల్ మాత్రం వేదిక మారే అవకాశం ఉంది. టెస్ట్ క్రికెట్ పై ఆసక్తి పెంచేందుకు అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ను తీసుకొచ్చింది. 2019లో దీన్ని ప్రవేశపెట్టగా తొలి ఫైనల్ 2021లో జరిగింది. ఈ రెండేళ్ల కాలంలో జట్లు ఆడిన టెస్టులు, అందులో ప్రదర్శన ఆధారంగా పాయింట్స్ టేబుల్లో టాప్ 2లో ఉన్న జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. 2021లో ఇంగ్లాండ్లోని సౌతాంప్టన్ వేదికగా జరిగిన ఫైనల్లో భారత్, న్యూజిలాండ్ తలపడ్డాయి. ఆ తర్వాత 2023లో WTC final కూడా ఇంగ్లాండ్లోని అడిలైడ్ ఓవర్లో జరిగింది. ఇప్పుడు ఆస్ట్రేలియా జట్టు భారత్ను ఓడించి టెస్ట్ ఛాంపియన్షిప్ గతను గెలుచుకుంది. తాజాగా WTC 2025 final Australia, దక్షిణాఫ్రికా జట్ల మధ్య జరగనుంది. జూన్ 11 నుంచి 15 వరకు ఈ ఫైనల్ మ్యాచ్ ఇంగ్లాండ్లోని లార్డ్లో జరగనుంది. కాగా WTC final వేదికలన్నీ ఇప్పటి వరకు ఇంగ్లాండ్లోనే ఉన్నాయి. తాజాగా బీసీసీఐ ఫైనల్ నిర్వహణకు ఆసక్తి చూపించింది. అన్నీ అనుకున్నట్లు జరిగితే WTC final 2027 భారత్ లో జరగనుంది. అదే జరిగితే ఇంగ్లాండ్ బయట ఈవెంట్ జరగడం ఇదే తొలిసారి అవుతుంది. ఇక తొలి రెండు పర్యాయాలు భారత్ ఫైనల్ చేరింది. కానీ తుది మెట్టుపై బోల్తా పడింది. ఈసారి ఫైనల్ చేరకుండానే నిష్క్రమించింది.